దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆత్మలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తిరిగి మన డైలీ పోర్షన్లోకి మనం వచ్చాము. గురువార దినమున మనము మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయంలో నుంచి మనము ధ్యానిస్తూ వచ్చాము. అహాబు అనే రాజు మరి యెహోషాపాతు ఇద్దరు కలిసి దేవుని యొద్ద విచారించారు. అనేక మంది ప్రవక్తలు, 400 మంది ప్రవక్తలు వచ్చి అబద్ధమైన ప్రవచనాలు చెప్పినట్లుగా మీకాయా అనేవాడు మాత్రమే దేవుని యొద్ద నుంచి మరి చూచే ఆ దర్శనాన్ని చెప్తూ మరి ఆ యొక్క దేవుడు ఏం చేయబోతున్నాడో మాట్లాడినప్పుడు అతన్ని కొట్టి బందీ గృహంలో వేయాలని ఆజ్ఞాపించినప్పుడు, నీవు మరి నేను క్షేమంగా వచ్చేంత వరకు అతనిని ఆ బందీ గృహంలో ఉంచమంటే అక్కడ మరి మీకాయా ఒక సవాలు చేసినట్లుగా మనము ధ్యానించాము. నీవు క్షేమంగా తిరిగి వస్తే గనక మరి నా యొక్క మాటలు, నేను పలికిన మాటలు యెహోవా నా చేత పలకలేదని అతను సవాలుతో కూడిన మాటలు మాట్లాడినట్టుగా మరి ధ్యానించాము. 29వ వచనములో నుంచి ఇశ్రాయేలు రాజును యూదారాజు యెహోషాపాతును రామోత్ గిలాదు మీదికి పోవుచుండగా, మరి వీరు ఇక్కడికి వెళ్ళటానికి దేవుని యొద్ద విచారణ చేశాడు. మరి దేవుడు ఆహాబును చంపాలనుకుని మరి అట్టి విధంగా మరి అనేక మంది అబద్ధ ప్రవక్తల నోట మరి నువ్వు వెళ్ళు జయమొందుతావు, సిద్కియా అనే ఒక వ్యక్తి కూడా వచ్చి ఇనప కొమ్ములు పట్టుకుని మరి వచ్చి ఇట్టి విధంగా వారిని పొడి చేస్తావు, జయిస్తావు అని చెప్పాడు. కానీ దేవుని చిత్తము మరోలాగుంది. ఇద్దరు కలిసి ఇప్పుడు యుద్ధానికి బయలుదేరారు. ఇశ్రాయేలు రాజు నేను మారు వేషము వేసుకుని యుద్ధములో ప్రవేశించదను, నీవైతే నీ వస్త్రములు ధరించుకొని ప్రవేశించుమని యెహోషాపాతుతో చెప్పి మారు వేషము వేసుకుని యుద్ధమందు ప్రవేశించెను. ఇప్పుడు సిరియనుల మీదకి వీరే యుద్ధానికి వెళుతున్నారు, ఒక పట్టణాన్ని పట్టుకోవటానికి. ఈ వెళ్ళేటువంటి దీనిలో అతని రాజవస్త్రాలు, అతని టీవీ, అతను ఏదైతే రాజుగా ఉన్నాడో, ఇశ్రాయేలు రాజుగున్నాడో ఆయనకు సంబంధించిన చిహ్నాలు అవన్నీ వదిలిపెట్టి ఆయన ఒక మారు వేషం వేసుకున్నాడంట. మరి ఒక సామాన్యుడి వేషం వేసుకున్నాడో లేకుంటే ఎలా వేసుకున్నాడో కానీ రాజుగా, ఇశ్రాయేలు రాజుగా ఉన్నటువంటి అతను ఆ యొక్క స్థితిని, ఆయన యొక్క స్టేటస్ని విడిచిపెట్టి వేరే విధంగా సిద్ధపడ్డాడంట. అక్కడికి వెళ్ళి యుద్ధానికి వెళ్ళారు. సిరియా రాజు తన రథముల మీద అధికారులైన 30 మంది అధికారులను పిలిపించి అల్పులతోనను ఘనులతోనను మీరు పోట్లాడవద్దు, ఇశ్రాయేలు రాజుతో మాత్రమే పోట్లాడుడని ఆజ్ఞ ఇచ్చి ఉండగా, ఇప్పుడు ఈ మరి సిరియా రాజు కూడా మరి బుద్ధి తెచ్చుకున్నాడు, మెళుకు తెచ్చుకున్నాడు. అంతకుముందు మరి తాగి మత్తుడై పడి ఉండి ఓడిపోయిన సిరియా రాజు కూడా ఇప్పుడు మెళుకు తెచ్చుకొని తన దగ్గరున్న సామంతులు 32 రాజులకి ఏమి ఆజ్ఞ ఇచ్చాడంటే, మీరు ఎవరిలో యుద్ధంలో ఎవరిని మీరు తరవవద్దు, కేవలం ఇశ్రాయేలు రాజు ఉంటే అతన్ని వెంటాడి అతన్ని ఓడించండి మీరు, అప్పుడు ఈ యొక్క యుద్ధం సమసిపోద్దని వాళ్ళకి ఆజ్ఞ ఇస్తాడు. రథాధిపతులు యెహోషాపాతును చూచి ఇతడే ఇశ్రాయేలు రాజు అనుకుని అతనితో పోట్లాడుటకు అతని మీదికి వచ్చిరి. ఇప్పుడు రాజరికం కలిగిన రథము, రాజరికం కలిగిన చిహ్నాలు కలిగిన దాని మీద యెహోషాపాతు రాజుగా మరి యుద్ధానికి మరి బయలుదేరి వెళ్ళాడు. అతనిని ఇశ్రాయేలు రాజు అనుకుని వారు మిస్టేక్ చేసి అతనితో పోట్లాడటానికి వెళ్ళారంటే అప్పుడు యెహోషాపాతు కేకలు పెడితే అప్పుడు అతని యొక్క స్వరం విని రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు కానట్టు గుర్తుపట్టి అతని తరుముట మానివేశారు. మరి ఆ యొక్క స్వరాన్ని గుర్తుపట్టారు, ఓహో ఇతను ఇశ్రాయేలు రాజు కాదు వేరే రాజు అయి ఉన్నాడని వారు గుర్తించి అతను పట్టించుకోవటం మానేశారంట. వాళ్ళకి ఏమి ఆజ్ఞ ఇవ్వబడింది? కేవలం ఇశ్రాయేలు రాజును మాత్రమే మరి వెంబడించాలి, అతనితో మాత్రమే పోట్లాడాలి, అతనిని మాత్రమే నిర్మూలన చేయాలి. వాళ్ళకి ఇవ్వబడిన ఆజ్ఞ, వాళ్ళ గురి, వాళ్ళ లక్ష్యము ఇశ్రాయేలు రాజును చంపటమైంది. అతని కోసం వెతుకుతూ ఇతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడకయే విడువగా అది ఇశ్రాయేలు రాజుకు కవచపు కీలు మధ్యన తగిలెను గనక అతడు నాకు గాయమైనది, రథము త్రిప్పి సైన్యములో నుండి నన్ను అవతలకు తీసుకుని పొమ్మని తన సారథితో చెప్పెను. మరి ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది, ముమ్మరంగా జరుగుతూ ఉంది. ఎవడో ఒకడు ఏదో బాణం ఎటో వేయబోతే అది వచ్చి మరి యొక్క ఇశ్రాయేలు రాజు యొక్క కవచపు కీలు మధ్యను తగిలను. అది ఆయన కవచాలు వేసుకున్నాడు కానీ ఆ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుందండి, లిటిల్ బిట్ గ్యాప్ ఉంటుంది. ఆ కరెక్ట్ గ్యాప్లో వచ్చి ఆ యొక్క బాణం వచ్చి గుచ్చుకుందంట. అబ్బా చూడండి, మరి ఆ గురి చూడకయే మరి వేసినటువంటి ఆ బాణం కూడా వచ్చి అతనికి గుచ్చుకున్నట్లుగా, అతనికి అంటే ప్రాణం పోయేంతగా, అంటే అంత లోపలికి గుచ్చుకొని ఆ రక్తమంతా కారిపోయేంత గాయమైందంట. ఇక నేను యుద్ధం చేత తెలిసిపోతా ఉంది, వెళ్ళి వెంటనే వైద్యం చేయించుకోవాలని తెలిసిపోతుంది, వెళ్ళిపోదామని రథం తిప్పమన్నాడు. కానీ సైన్యము మరి నాడు యుద్ధము బలముగా జరుగుచున్నప్పుడు రాజును సిరుని ఎదుట అతని రథం మీద నిలువబెట్టిరి. మరి ఇక వాళ్ళు సామాన్యుడు అనుకున్నారు, రాజు అనుకోలేదు కదా. వాళ్ళు ఏం చేశారంటే అట్లానే రథాన్ని అట్లనే నిలబెట్టేశారంట. అస్తమయమందు అతడు మరణమాయెను. అతనిలో ఉన్న రక్తము కారిపోయి కారిపోయి సాయంకాలం ఆ యుద్ధం ముగిసే సమయానికి అతను చనిపోయాడంట. తగిలిన గాయములో నుండి అతని రక్తము కారి రథములో మడుగు కట్టెను. ఆ రక్తమంతా కారిపోయి కారిపోయి ఆ రథంలో అంతా నిండిపోయిందంట. బాగా చూడండి, ఓ దేవా, మరి నిజంగానే ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు చూచారా, ఆ పడిపోయిన వాళ్ళ దగ్గర రక్తం అంతా అక్కడ చిల్లా చెదరైపోయినట్టుగా, లేకుండా ఒక మడుగు కట్టినట్లుగా అయిపోద్ది యాక్సిడెంట్స్ అయినప్పుడు. ఎవరికైనా మరి ఆ భయంకరంగా తలకు దెబ్బ తగిలితే మాత్రం అట్టి విధంగా బ్లడ్ అంతా కారిపోయినట్టు, లేకుంటే ఆ గుండె దగ్గర తగిలినప్పుడు అంత భయంకరంగా బ్లడ్ కారినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు ఇశ్రాయేలు రాజు పరిస్థితి కూడా అలానే ఉంది. అసలు దేవుడు వారి పక్షాన యుద్ధాలు చేసేవాడు. దేవుడు ఏం చేస్తాడు? కాపాడే దేవుడు వారిని మరి ఆ యొక్క యుద్ధంలో కాపాడే దేవుడు. అటువంటిది గురి చూడక వదిలిన బాణం కూడా వచ్చి అతనికి తగులుతుందంటే దేవుని యొక్క ఉద్దేశము ఆ గురి చూడని బాణం కూడా అతనికి తగిలేటట్లుగా దేవుడే దాన్ని నియమించి ఉన్నాడు. ఆ దేవుడు ఎంత శక్తిమంతుడండి, ఎంత ఆలోచనాపరుడు. ఆయన ఏదైనా చేయదలుచుకుంటే మంచికి ఆయన మరి ప్రోత్సాహిస్తాడు, చెడు కూడా మరి అది జరగటానికి దేవుడు నిర్ణయించి పెట్టాడు. ఇశ్రాయేలు రాజు, ఇదిగో నువ్వు క్షేమంగా తిరిగి వచ్చినడలా యెహోవా నా చేత మాటలాడలేదు అని మీకాయా నిజమైన ప్రవక్తగా ఉండి ఏదైతే ఆయన మాటలు మాట్లాడాడో ఆ మాటలు జరిగించబట్టానికి తన సేవకుని నోట వచ్చిన మాటను ఘనపరచటానికి దేవుడిక్కడ మరి తను పంపించిన వాక్ అది. అయ్యా యొక్క మీకాయ సొంత మాటలు పలకటం లేదు, తన మాటలని మీకాయ ప్రవక్తగా ఉండి పలుకుతున్నాడు. తన మాటలను దేవుడు ఘనపరిచి తన నోటి నుంచి వచ్చిన మాట నిష్ఫలంగా మరలి అది ఆయన యొద్దకు వెళ్ళదు. అది ఏదైతే ఆయన సెలవిచ్చాడో అది తప్పనిసరిగా నెరవేర్చబడుద్ది గనక అట్టి విధంగా మరి ఇక్కడ జరిగినట్లుగా మనము చూడగలము. ఈ ప్రకారము మరి అతను చనిపోయాడు. మరి రథంలో మడుగ్గట్టింది రక్తము. సూర్యాస్తమయం వరకు దండు వారందరూ తమ పట్టణములకును దేశములకు వెళ్ళిపోవచ్చునని ప్రచురమాయెను. ఇప్పుడు ఇశ్రాయేల్ రాజు చనిపోయాడని మరి అందరికీ వర్తమానం తెలిసింది. యుద్ధము సమాప్తం అయిపోయింది, ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు అనేటువంటి వర్తమానం ద్వారా అందరు ఎవరికి వాళ్ళు ఆ ప్రచురాన్ని బట్టి బయలుదేరి వెళ్ళిపోయారట. ఈ ప్రకారము రాజు మరణమై షోమ్రోనునకు కొనిపోబడి షోమ్రోనులో పాతి పెట్టబడెను. అతను తీసుకుని వెళ్ళారు, తిరిగి ఆ పట్టణము షోమ్రోను పట్టణానికి తీసుకెళ్ళి అక్కడ పాతి పెట్టారట. వేశ్యలు స్నానము చేయుచుండగా ఒకడు ఆ రథమును షోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను. ఏదైతే నాబోతును చంపినందుకు ఇట్టి విధంగా నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయని ఏలియా ద్వారా పలకబడిన మాట ఇక్కడ నెరవేర్చబడుతున్నట్లుగా చూడగలము. చూడండి, మరి ఆ రథం అంతా మరి ఏమైపోయింది? రక్తంతో నిండిపోయింది. అది క్లీన్ చేయాలి కాబట్టి మరి ఎవరో ఒకళ్ళు ఆ యొక్క మరి తీసుకొని వెళ్ళి దాన్ని కడగటానికి వెళితే అక్కడ మరి కుక్కలు వచ్చి ఆ రక్తాన్ని నాకినియట. బా ఎంత భయంకరమో చూడండి. ఓ హల్లెలూయా, హల్లెలూయా. మానవుడు ఎంత మరి దేవుని ఉగ్రతకు పాలవుతున్నా అంటే ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా మానవుడు దాన్ని మరి అవకాశాలు వినియోగించుకోవటం లేదు. ఆఖరికి ఇతను పశ్చాత్తాపడి దేవుని యొక్క మాటలకి భయపడి పశ్చాత్తాపడి గోనెపట్ట కట్టుకొని దేవుని యొక్క మరి ఆ యొక్క మాటల ప్రకారంగా మరి అతను లోబడినట్లుగా దేవునికి విధేయుడైనట్లుగా అతను నటించాడు. కానీ మరి అతను చేసిన దుర్మార్గత్వం విషయంలో అతను పశ్చాత్తాపడల. కీడు వస్తుంది అంటే భయపడిపోయి ఉపవాసం ఉన్నాడు. అయ్యో ప్రభా, కీడు రానియొద్దయా అని అతను భయపడిపోయి ఉపవాసం ఉండి ఆ గోనెపట్ట కట్టుకున్నాడు. కానీ తను చేసిన దుర్మార్గపు కార్యానికి ఆయన పశ్చాత్తాప పడలేదు, పరివర్తన చెందలేదు. మరి అటువంటి విధంగా పరివర్తన చెందితే మరి ఆ యొక్క 400 మంది ప్రవక్తలు అబద్ధమాడుతున్నారు. యెహోవాయే వారిని అక్కడ నుంచి ఒక ఆత్మ బయలుదేరి వచ్చింది యెహోవా సన్నిధి నుంచి. అబద్ధమాడు ఆత్మగా వారి నోట ఉంది అన్నప్పుడు మరి ఆ యొక్క మీకాయా ప్రకటించినప్పుడు అతను ఆ మాటలు గ్రహించవలసి ఉండే, ఇది దేవుని యొద్ద నుంచి వచ్చిన వర్తమానము. ఇంకను మీకాయా, ఇదిగో పరలోక సైన్య సమూహాన్ని చూస్తున్నాను, దేవుడు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు, ఈ పరలోక దర్శనం చూస్తూ చెప్తున్నప్పుడన్నా అతను గ్రహించి మీకాయాను ఘనపరచవలసింది, మీకాయా చెప్పిన మాటలను తీర్చుకొనవలసి ఉంది. కానీ ఇక్కడ అతను ఆ మాటను నిర్లక్ష్య పెట్టి అతన్ని చెప్పినటువంటి ఆ ప్రవక్తను హింసించి మరి అన్నపానములు ఇవ్వకుండా అతన్ని శిక్షించాలని ఏదైతే తీర్మానం చేసుకున్నాడో మరి యెహోవా దేవుని ఆజ్ఞ చొప్పున పలకబడిన మాట, నువ్వు క్షేమంగా తిరిగి రావు ఇకంతే అని ఆ ప్రవక్త నోటి నుంచి వచ్చిన మాట ఇక్కడ నెరవేర్చబడినట్లుగా మరి ఏలియా చెప్పిన విధంగా అతని రక్తాన్ని ఇక్కడ కుక్కలు నాకుతున్నట్లుగా మనం చూడగలం. చూడండి, ఎంత ఘోరమైన దుస్థితిలోకి మానవుడు వెళ్ళిపోతున్నాడు.
దేవుడు కరుణా సంపన్నుడై, ప్రేమమయుడై, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడై, అందరూ అంతటా మారు మనసు పొందాలని దీర్ఘశాంతము వహించిన వాడై తన రాకడ ఆలస్యం చేస్తుంటుండగా మరి దేవుని యొక్క ప్రేమ కృప మానవునికి ఎలా అయిపోయిందంటే అలుసుగా అయిపోయింది. ఆయన శిక్షించట్లేదు కదా, ఆయన ఇంకనూ కృప చూపిస్తా ఉన్నాడు. కృపాకాలంలో ఉన్నావు గనక ఆయన ఇంకనూ ఆ యొక్క రోప్ని లాంగ్ రోప్ ఇస్తా ఉన్నాడు. పట్టుకోయ్యా పట్టుకో, ఇదిగో ఈ రోప్ పట్టుకుని నా దగ్గరకు రాని లాంగ్ రోప్ ఇస్తున్నా కానీ మానవుడు దాన్ని పట్టుకోవట్లేదు, ఆయన యొద్దకు రావటం లేదు. తనకు తానే మరి ఆ ఉగ్రతకి బలైపోతా ఉన్నాడు మానవుడు. నేను అనుకుంటాను, మనం కూడా చాలాసార్లు ఎవరికైనా ఏదైనా ఎదుటి వారికి మేలు చేద్దామంటే వాళ్ళు తీసుకోకపోతే మనకు కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది, కొంచెం విసుగు అనిపిస్తుంది. ఏంటి వీళ్ళు ఇట్లా ప్రవర్తిస్తారు, ఇంతగా మంచిగా చెప్తున్నాను, ఇంతగా నేను సహాయం చేస్తాను అంటున్నాను, అరే ఇదేంది వాళ్ళు తీసుకోరేంటి అని చెప్పేసి కొంచెం ఆశ్చర్యం అవుద్ది, కొంచెం కించిత్తు కినుకు కూడా కలుగుద్ది. అట్టి విధంగా దేవుడు కూడా మానవుల ఎడల మరి ఆయన ఓర్చుకుంటా ఉన్నాడు. కోపం వస్తా ఉంది, మరి ఆయన తన వాక్యానికి విరుద్ధంగా, తన ఉద్దేశానికి, తన చిత్తానికి విరుద్ధంగా ఆయన ఏమి చేయలేడు గనక ఈ కృపాకాలంలో ఆయన సైలెంట్గా ఉన్నాడు. మానవులు అనుకుంటున్నారు, అబ్బా దేవుడు అసలు ఏమీ మాట్లాడలేదు, చూడటం లేదు మనని అనుకొని ఇంకా ఈ ఘోరమైన దుష్కార్యములు చేసుకుంటూ అట్టి విధంగానే వారి జీవితాల్లో కొనసాగిస్తున్నాడు. అహాబు చేసిన కార్యాల గురించి అతడు మరి దంతపు ఇల్లు కట్టాడట, అతడు మరి పట్టణాలు కట్టించాడట. అవన్నీ కూడా రాజుల వృత్తాంతల గ్రంథమందు రాయబడి ఉన్నది. అహాబు తర్వాత అతని కుమారుడు అహజ్యా అతనికి మారుగా రాజు అయ్యాడట. మరి అతను కూడా మరి అతని తల్లి పేరు మరి అతను కూడా మరి దేవుని దృష్టికి మరి సరైన విధంగా నడవలేదు. అతను కూడా మరి తండ్రి ఎట్టి విధంగా అహాబు కుమారుడైన మరి అహజ్యా మరి తన తల్లి తండ్రి ఎట్టి విధంగా మరి చెడుతనమైన ప్రవర్తన కలిగి ఉన్నారు. అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన తల్లిదండ్రులిద్దరి ప్రవర్తనను మరి అనుసరించుచు ప్రవర్తించుచు వచ్చెను. బయలుదేవతను పూజించుచు వాటికి నమస్కారం చేయుచు తన తండ్రి చేసిన క్రియలన్నిటిని చొప్పున జరిగించుచు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను. మరి ఇతను కూడా ఏమైనా సత్ప్రవర్తన కలిగి ఉన్నాడా కుమారుడు? మరి రాజు తర్వాత వాళ్ళ కుమారుల్లో ఏదో ఒక కుమారుడు మరి రాజ్యానికి రావాలి గనక మరి అతని తర్వాత మరొక వ్యక్తిని దేవుడు రాజుగా నియమిస్తున్నాడు. కానీ వారు దేవునికి అనుకూలుగా లేరండి. చూడండి, మరి వారు కూడా తల్లి తండ్రిని ప్రవర్తన పోలి కదా. పిల్లలని మరి పెంచేటప్పుడు సరైన విధంగా పెంచకపోతే మరి తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా చెడిపోతున్నారు. కనీసం బాగలేని తల్లిదండ్రులను అయ్యో మా జీవితం ఇలా అయిపోయింది కదా, నెక్స్ట్ జనరేషన్ పిల్లలన్నా సరిగా పెంచుదాం అనుకున్న వాళ్ళని క్రమశిక్షణలో పద్ధతిలో పెంచితే కనీసం ఆ జనరేషన్ అన్నా బాగుపడుద్ది. కానీ ఆ తల్లిదండ్రులు అట్టి విధంగా ప్రవర్తించలేదు. ఇక్కడ రాయబడిన మాట ఇద్దరు తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనను అనుసరించి, మరి ఈ మాట అందరి గురించి రాయబడలేదండి. ఎందుకంటే ఈ తల్లి అయిన యెజెబెలు కూడా ఘోరమైన వ్యక్తి గనక ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరి ప్రవర్తన అని రాయబడింది. మిగతా చోట మరి స్త్రీలు ఎంత భయంకరంగా ప్రవర్తించినట్లుగా మరి మిగతా ఆ యొక్క రాజుల భార్యల గురించి రాయబడలేదు. తల్లిదండ్రులు ఇద్దరి ప్రవర్తనను బట్టి తండ్రి యొక్క ప్రవర్తనే రాజు గురించే, రాజు ప్రవర్తన గురించే రాశారు. కానీ ఇక్కడ యెజెబెలు కలిగి ఉన్న క్యారెక్టర్, ఆ దుర్మార్గత్వం, దాన్ని బట్టి తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరి వారు చెడ్డ కార్యాలు చేశారు. వారిని అనుసరించి అతడు వచ్చాడు. అలాగనే దేవునికి కోపం పుట్టించాడని, మరి ఇశ్రాయేలు దేవుడు యెహోవాకు కోపం పుట్టించాడని ఇక్కడ మనం చూడగలం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇతని ప్రవర్తన ఇలాగుంది. యెహోషాపాతు గురించి కూడా ఇక్కడ కొన్ని మాటలు రాయబడినాయి. ఇది మరి రెండవ దిన వృత్తాంతములో యెహోషాపాతు గురించి డీటెయిల్గా రాయబడి ఉంటుంది. ఇక్కడ కొన్ని మాటలు మనం చదువుదాం. ఇక్కడ మనం చూసినట్లయితే మరి యెహోషాపాతు ఎవరి కుమారుడు అంటే ఆసా కుమారుడు. ఆసా కుమారుడైన యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైన అహాబు ఏలుబడిలో 4వ సంవత్సరమందు యూదాను ఏలనారంభించెను. ఇతను గురించి కూడా ఇక్కడ కొన్ని మాటలు రాయబడి, ఇతను ఆసా కుమారుడు. మరి ఇతను మరి అహాబు పరిపాలన చేస్తున్నాడు ఇశ్రాయేలు దేశాన్ని. అప్పుడే ఈయన కూడా యూదా రాజ్యానికి వచ్చాడు. ఆయన యొక్క 4వ సంవత్సరంలో ఈయన కూడా పరిపాలన ప్రారంభించాడంట. మరి యెహోషాపాతు ఏలన ఆరంభించినప్పుడు అతడి 35 ఏండ్ల వాడై యెరూషలేములో 25 ఏండ్లు ఏలెను. అతని తల్లి పేరు అజూబా, ఆమె షిల్హీ కుమార్తె అయి ఉండెను. అతడు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గములన్నిటినీ అనుసరించి యెహోవా దృష్టికి అనుకూలముగా ప్రవర్తించుచు వచ్చెను. ఇక్కడ చూడండి, ఇద్దరు వ్యక్తులు పెంచిన విధానము. మరి ఇశ్రాయేలు రాజైన మరి ఆ యొక్క అహజ్యాను పెంచబడిన విధానము, యెహోషాపాతు పెంచబడిన విధానము చూడండి. తండ్రిని పోలి ఇక్కడ అతను మంచి విధంగా యెహోవా మార్గములన్నిటినీ అనుసరిస్తూ ఆయన దృష్టికి అనుకూలంగా ప్రవర్తించుచు వచ్చినట. కానీ అతను ఒక పని చేస్తాడు. యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో సంధి చేశాడు. మరి అతను చేసిన పని, చేయకూడని పని ఏంటంటే జీవితంలో అతను ఇశ్రాయేలు రాజైన ఈ యొక్క అహాబుతో మరి ఆయన మరి యొక్క సంధి చేయటము, అతని గురించి కూడా మరి ఆ యొక్క అతను యెహోషాపాతు చేసిన కార్యాలు, అతను కనపరిచిన బలము, అతను యుద్ధము చేసిన విధానము యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉందంట. తన తండ్రి అయిన ఆసా దినములలో శేషించి ఉండిన పురుష గాములను అతడు దేశములో నుంచి వెళ్ళగొట్టెను. మరి అట్టి విధంగా అతను చేసినటువంటి మంచి కార్యాలు ఒక కార్యం ఏంటంటే, ఎవరైతే మరి ఆ గేసుగా ఉన్నారో లేకుంటే మరి చేయకూడని కార్యాలు, మరి ఆ ధర్మశాస్త్ర గ్రంథానికి విరోధంగా ఏ కార్యాలు ఉన్నాయో వాటినన్నిటిని కూడా ఆయన నిర్మూలము చేస్తూ వచ్చాడు. కనుక మరి అట్టి విధంగా అతను కూడా మరి యెహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదు పురమందు తన పితరులతో కూడా పాతి పెట్టబడెను. అతని కుమారుడైన యెహోరాము అతనికి మారుగా రాజాయెను. ఇప్పుడు ఇద్దరు కుమారులు మరి ఎవరైతే సంధి చేసుకొని యుద్ధానికి వెళ్ళారో ఆ ఇద్దరు రాజుల్లో ఒక రాజు చనిపోయాడు. మరి ఆ రాజు మరి చనిపోయి మరి ఘోరమైన పరిస్థితిలో చనిపోయాడు. దేవుని మాట ప్రకారంగా అతను కూడా మరి తన దేశంలో షోమ్రోను పట్టణంలో పాతి పెట్టబడ్డాడు. ఇక్కడ యూదా రాజు అయినటువంటి యెహోషాపాతు కూడా చనిపోయి తన పితరుల్లో మరి సమాధుల దగ్గర పాతి పెట్టబడ్డాడు. వారి ఇద్దరికి బదులుగా వారి కుమారులు మరి ఇక్కడ రాజ్యానికి వస్తున్నట్లుగా చూస్తున్నాము. మరి ఈ లోకంలో మనకు అప్పగింపబడిన పనులు, బాధ్యతల విషయంలో ఇరువురు రాజులు రిప్రజెంటేటివ్స్ ఉన్నారండి. మనమే మనకు అప్పజెప్పబడిన పనులని ఏ విధంగా మనం ఫుల్ఫిల్ చేస్తున్నాం, మన ప్రవర్తన మార్చుకుంటున్నామా, మన మంచి మా సన్మార్గంలోకి వస్తున్నామా, మన జీవితాన్ని దిద్దుబాటు చేసుకున్న వారు ఉన్నామా, మన పితరులు పోలి అదే మరి పాపపు జీవితంలో ఉన్నామా. ఒకప్పుడు వాళ్ళకి తెలియలేదు, సువార్త తెలియలేదు, మరి దేవుని యొక్క మార్గం వాళ్ళకి తెలియలేదు. తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు దేవునిని మరి అంగీకరించకుండా దేవుని మార్గంలో నడవకుండా ఉన్నారు. కానీ దేవుడు మహాకృపను బట్టి నిన్ను నన్ను రక్షించుకున్న దేవుడై ఉన్నాడు. మరి మన పితరులు వారు ప్రార్థనా పరులు ఉన్నారు, వారిలో నుంచి మనల్ని తీసుకొచ్చాడు. రక్షింపబడని కుటుంబాల్లోంచి వచ్చిన వారికి దేవుడు కృపించి ఇటు విధంగా రక్షింపబడే భాగ్యం ఇచ్చాడు. కనుక మరి యెహోషాపాతు వలె మనం మంచిని రిప్రజెంట్ చేయవారుగా, దేవుని కొరకు జీవించు బిడ్డలుగా మన ముందుము కాక మరి ఆ యొక్క ఇశ్రాయేలు రాజు ఆ తల్లిదండ్రుల ప్రవర్తన పోలి మరి చెడ్డవాడిగా అతను బిహేవ్ చేసి తన జీవితాన్ని ఆయన భ్రష్టు చేసుకున్నాడు. ఆఖరికి దేవునికి విరోధిగా, మరి దేవుని మాటకు లోబడనొలని వాడుగా, దేవుని ఉగ్రతకు పాలైన వాడుగా మనము చూస్తా ఉన్నాము. ఎవరిని అనుసరించి మనం నడుస్తా ఉన్నాము? ఇంకా నువ్వు తల్లిదండ్రుల మార్గంలో మనం నడుస్తున్నావా? దేవుని మార్గంలో మనం నడుస్తున్నామా?
అనుదినము వాక్య పఠనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇలాగున వాక్య ప్రచురము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కలలు దర్శనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. తన వాక్కుని మనకు వినిపింపచేసి ఆయన మనతో మాట్లాడతాడు. మరి ఆ మాటలకి మనం లోబడదాం. మన ప్రవర్తనలు మనం దిద్దుబాటు చేసుకుందాం. ఇశ్రాయేలు రాజు ప్రవర్తన లాంటి అదుష్కామ ప్రవర్తన మరి మన కుటుంబాలలో ఎవరిలో ఉండకుండును కాక. చిన్ననాటి నుండే బిడ్డలను దేవుని కొరకైన పాత్రలుగా మనం పెంచుదుము కాక. రానున్న కాలంలో వారు దేశంలో మరి మంచి పౌరులుగా మార్చబడుదురు కాక. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన ప్రతి రెస్పాన్సిబిలిటీ, ప్రతి బాధ్యతను నమ్మకంగా మనము చేసి బలా నమ్మకమైన మంచి దాసులా అనిపించుకోవటానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక. ఆమేన్. హల్లెలూయా.